Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియోలో గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో అడిగినటువంటి జనరల్ సైన్స్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ ప్రశ్న జవాబులు అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి. కావున మీరు వీటిని నోట్ చేసుకొని నేర్చుకోండి. ప్రశ్న: Which is the largest organ in human body? So answer skin. మన శరీరంలో అతిపెద్ద అవయవం ఏది? ఆన్సర్ చర్మము. How many bones are in hu adult human body? Answer two zero six two naught six. మానవ శరీరంలోని ఎన్ని ఎముకలు ఉంటాయి? అంటే పెద్ద వయసు వారిలో ఎన్ని ఎముకలు ఉంటాయి? ఆన్సర్ రెండు వందల ఆరు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మన శరీరంలో ఉన్నటువంటి మొత్తం ఎముకల సంఖ్య అని అడిగినప్పుడు ఆన్సర్ రెండు వందల ఆరు. Which part of the body controls all other parts? Answer brain. మన శరీరంలోని అన్ని అవయవాలను నియంత్రించేది ఏమిటి అన్నప్పుడు మెదడు. మన శరీరంలో అన్ని అవయవాలను నియంత్రించేది ఆన్సర్ మెదడు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which organ purify our blood? Answer kidney. Which organ purify our blood? Answer kidney. మన రక్తాన్ని శుద్ధి చేసే అవయవం ఏది? ఆన్సర్ మూత్రపిండం. మూత్రపిండము రక్తాన్ని శుభ్రపరిచి మరలా శరీర భాగాలకు పంపిస్తుంది. మరో ఇంపార్టెంట్ అయిన answer, what is the colour of a human blood? Red colour. Red కలర్గా ఉండడానికి కారణం రక్తంలో హిమోగ్లోబిన్. మన శరీరం ఏ రక్త ఏ రక్తం ఏ రంగు అన్నప్పుడు ఎరుపు రంగు, దానికి గల కారణము హిమోగ్లోబిన్ ఉండడము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which organs help in breathing? Lungs. శ్వాసలో పాల్గొనే అవయవం ఏది అన్నప్పుడు ఊపిరితిత్తులు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Which is the longest bone in human body? Very very important ప్రశ్న. ఆన్సర్ ఫీమర్. ఇది థై బోన్. మన దేహంలో పొడవైన ఎముక ఏది అన్నప్పుడు ఫీమర్ ఎముక. ఇది తొడ భాగంలో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మన శరీరంలోనే అతి పెద్ద ఎముక ఏది అన్నప్పుడు, పొడవైన ఎముక ఏది అంటే ఫీమర్ ఎముక. ఇది తొడ భాగంలో ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, how many chambers are there in human heart? మన శరీరంలో ఉండేటువంటి గుండె యొక్క గదులు ఎన్ని అన్నప్పుడు ఆన్సర్ నాలుగు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. మన హృదయంలో ఎన్ని గదులు ఉంటాయి? ఆన్సర్ నాలుగు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which organ is responsible for digestion? Stomach. జీర్ణ వ్యవస్థలో అంటే జీర్ణక్రియ బాధ్యత వహించే అవయవం ఏదన్నప్పుడు పొట్ట. సో మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which organ stores urine? Urinary bladder. మూత్రాన్ని నిల్వ చేసే అవయవం ఏది? మూత్రాశయం. చాలా ఇంపార్టెంట్. ఈ కొందరు కన్ఫ్యూజ్ అయిపోయి మూత్రపిండాలు అంటారు. మూత్రాన్ని నిల్వ ఉంచేది యూరినరీ బ్లాడర్, అలాగే రక్తాన్ని శుద్ధి చేసేది మూత్రపిండాలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which blood cells fight organs disease? So white blood cells, దీనినే షార్ట్ ఫామ్లో డబ్ల్యూబీసీ అని కూడా అంటారు. వ్యాధులతో పోరాడే రక్త కణాలు ఏవి అన్నప్పుడు తెల్ల రక్త కణాలు W B C. Which blood cells fight against disease? Answer white blood cells. వ్యాధులతో పోరాడే రక్త కణాలు ఏవి అన్నప్పుడు తెల్ల రక్త కణాలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which part of the body help in hearing? Ear. ఇయర్లో అతి ముఖ్యమైన పార్ట్ ఏదన్నప్పుడు కర్ణభేరి, ఇయర్డ్రమ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which part of the body help in vision? Eyes. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the normal బా normal body temperature of the human? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. Ninety eight point six degree F లేదా సెల్సియస్, ఎఫ్ అంటే ఫారెన్ హీట్, సెల్సియస్లో చెప్పాలి అంటే thirty seven degree Celsius. Okay, very very important question. తెలుగులో మనుషుల సాధారణ శరీర ఉష్ణోగ్రత ఎంత అని అడిగినప్పుడు ninety eight point six degree Fahrenheit, సెల్సియస్లో అయితే థర్టీ సెవెన్ డిగ్రీ సెల్సియస్. ఇది నోట్ చేసుకోండి.